మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. మనం కొంతమంది సినిమా హీరోలు సినిమాల్లో పంచ్ డైలాగులు చెప్తూ ఉంటారు. ఆ పంచ్ డైలాగులు ప్రభావం ప్రజల మీద ఎంత ఉంటుందో తెలియదు, కానీ హీరోల మీద ఖచ్చితంగా కొట్టొచ్చినట్టే కనిపిస్తుంది. దానికి నిలువెత్తు నిదర్శనం అల్లు అర్జున్ అని చెప్పవచ్చు. ఎందుకంటే పుష్ప వన్ టూ సినిమాల్లో తగ్గేదిలే తగ్గేదిలే అంటూ అతను రియల్ లైఫ్లో కూడా తగ్గేదిలే అనే విధానాన్ని అనుసరిస్తున్నాడని సందేహాలు కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. తన అల్లు ఫ్యామిలీ ఒక మెగా చట్రం నుంచి బయటకు రావడానికి అల్లు బ్రాండ్ని క్రియేట్ చేసుకోవడం తప్పు కాదు, కానీ తన పునాదైన మెగా ఫ్యామిలీని కానీ మెగా కుటుంబాన్ని కానీ కనీసం ప్రస్తావించకపోవడం మెగా అభిమానుల్లో తీవ్ర అసంతృప్తి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కనీసం Pawan kalyan గతంలో నేను చెప్పను బ్రదర్ అన్న అల్లు అర్జున్ మెగాస్టార్ గురించి, చిరంజీవి గురించి పదే పదే చెప్పడం మన అందరికీ తెలిసిన విషయమే. అయితే దాన్ని ఇప్పుడు రాను రాను రోజుల్లో పుష్ప టూ, పుష్ప వన్ దగ్గర నుంచి కూడా కనీసం మెగాస్టార్ చిరంజీవి ప్రస్తావనే లేకపోవడం, మెగాస్టార్ చిరంజీవి పేరు తీయకుండా ఆయనకు కూడా చెప్పకనే చెప్పినట్టుగా నేను చెప్పను బ్రదర్ అన్న విషయం మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే అల్లు అర్జున్ తన స్టార్డమ్ పెంచుకోవడం తప్పు కాదు, తన తన సొంతంగా తను ఎదగాలనుకోవడం కూడా తప్పు కాదు, దాన్ని ఎవరు వ్యతిరేకించరు. రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు అట్టుడికిపోతున్నప్పుడు, మంచి వేడిగా ఉన్నప్పుడు తన కుటుంబ సభ్యుడైన Pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా సరే అతన్ని ఎవరైతే విమర్శించారో, అతన్ని ఎవరైతే ప్యాకేజ్ స్టార్ అన్నారో అతనికి వెళ్ళి తన సపోర్ట్ ఇవ్వడం మెగా అభిమానులు తీవ్రంగా తన తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. తర్వాత ఆ దిగ్భ్రాంతి కాస్త ఆగ్రహానికి మారింది. ఎందుకంటే తన కుటుంబ సభ్యుడైన Pawan kalyan కన్నా అతన్ని ప్యాకేజీ స్టార్ అన్న శిల్పా రవికిషోర్ చంద్రారెడ్డి నంద్యాల ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే తను వెళ్ళినా కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదే శిల్పారెడ్డి, అదే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఓట్లతో మెజారిటీతో గెలుపొందారు. పాన్ ఇండియా స్టార్ అయిన అల్లు అర్జున్ తనకు సపోర్ట్ చేసి తన కుటుంబ సభ్యులను కాదని మరీ వెళ్ళి ప్రచారం చేసి అక్కడ భంగపడ్డాడు. కేవలం పన్నెండు వేల ఓట్లు, పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్ల మెజారిటీ అవతల పక్కన వ్యక్తికి వచ్చింది. ఆయన ఓటమి పాలయ్యారు. ఇటు మెగా అభిమానులకి దూరం అయ్యారు, అటు తన ఫ్రెండ్ను కూడా గెలిపించుకోలేని పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది.
ఈ ఈ సంఘటనలన్నీ మర్చిపోతున్న సమయంలో, ప్రజా మెగా అభిమానులందరూ స్తబ్దతగా ఉన్న సమయంలో నాకు ఇష్టమైతే వెళ్తా, నాకు ఇష్టమైతే వెళ్ళనంటూ మరొకసారి వివాదాన్ని రెచ్చగొట్టి మెగా అభిమానులకు దూరం అయ్యారు అల్లు అర్జున్. ఇప్పుడు నేడు చూసుకుంటే పుష్ప టూ ఇంకా ఇప్పుడు హిట్ అయింది, ఇంకా అతిపెద్ద హిట్ అయ్యి అవ్వాల్సిన సినిమా అది. మెగా అభిమానులు తన ప్రేమించే తన మొదటి టికెట్ తెగింది కేవలం మెగా అభిమాని వల్లే అని అల్లు అర్జున్ అనేక సార్లు అనేక ఆడియో ఫంక్షన్లో ఆయన పుష్ప వన్కి ముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు నా ఫ్యాన్ నా ఫ్యాన్ చూసి నేను హీరో అయ్యా అనే వింతపోకడ మొన్న ఆయన చెప్పడం మన అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇలా ఉంటే పుండు మీద కారం జల్లినట్టు నిన్న హైదరాబాద్ సంధ్యా థియేటర్లో రేవతి అనే మహిళ తొక్కిసలాట్లో అల్లు అర్జున్ ఆ థియేటర్కి రావడం వల్ల అస్వస్థతకు గురై మృతి చెందడం జరిగింది. అతన్ని కొడుకు హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అయితే తన అభిమానులను చూసే నేను హీరో అయ్యా అన్న అల్లు అర్జున్ మూడు వందల కోట్లు పైగా తీసుకున్న రెమ్యునరేషన్ అల్లు అర్జున్ కేవలం ఆ టీం మొత్తం కలిసి డైరెక్టర్ ఉన్నారు, ఆ థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అల్లు అర్జున్ హీరో తారాగణం అంతా ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, బోల్డంతా అధిక లాభాలను తీసుకొచ్చింది ఆ సినిమా. కేవలం తన అభిమాని తన అభిమానిని చూసి హీరో అయ్యానన్న అల్లు అర్జున్ కేవలం పాతిక లక్షలకే పాతిక లక్షలే విరాళం అందించడం యావత్ తెలుగు రాష్ట్రాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆ విధానం అది కాదు, ఆ మహిళను తిరిగి తీసుకురాలేరు, కనీసం కోటి రూపాయలైన రెమ్యునరేషన్ ఇస్తే బాగుంటుందని కూడా చాలామంది వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా అల్లు అర్జున్ తన తన సామ్రాజ్యాన్ని తన ఏర్పాటు చేసుకోవడంలో తప్పు లేదు, కానీ తన ఎలాగైతే తన సినిమాలో మూడు పాటలు లేకపోతే కమర్షియల్గా నాలుగు పాటలు నాలుగు ఫైట్లు ఏ రకంగా అయితే ఉంటాయో తన పునాదైన మెగాస్టార్ చిరంజీవి గురించి కనీసం ఒక మాట అయినా చెప్తే చెప్పి ఉంటే ఈ ఈ టైప్ ఆఫ్ గొడవలు కానీ ఇటువంటివి ఏది కూడా వచ్చేవి కావు. ఆయన ఇంకా తెలుగు రాష్ట్రాల్లో అసలు విమర్శలు లేకుండా ఆయన హ్యాపీగా ఉండేవారు. తన చెట్టు కొమ్మని తనే నరుక్కున్న పరిస్థితి అల్లు అర్జున్కి ఏర్పడిందని అయితే పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా అల్లు అర్జున్ తన స్టార్డమ్ను పెంచుకోవడంలో తప్పు లేదు, కానీ మెగా ఫ్యామిలీని గురించి కొంచెం తగ్గి, ఎందుకంటే గంగోత్రి సినిమాకి ఇప్పటికే ఆయన మార్పు ఎలా ఉందో అదేవిధంగా కొంచెం తగ్గి కనుక మాట్లాడితే మళ్ళా తిరిగి మెగా అభిమానుల అభిమానం సొంతం చేసుకుంటారని అయితే క్లియర్గా ప్రతి అభిమాని ఒక విశ్వాసం, నమ్మకం.